Hello hi guys, welcome back to my YouTube channel. ఇవాళ నేను ఒక చిన్న మినీ వెల్డింగ్ మిషన్ అయితే ఆర్డర్ పెట్టానండి. నేను చేస్తున్నాను కదా, అన్బాక్సింగ్ చేస్తున్నాను. నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక నేను ముందే ఇలా చేస్తానండి. చూడండి, నాకు మిషన్స్ అయితే బాగానే వచ్చింది. చాలా కొత్త కొత్తగా ఉన్నాయి అవి. అవి బ్రషర్ అండి, వెల్డింగ్ చేసేటప్పుడు ఏమైనా డస్ట్ ఉంటే దాంతో క్లీన్ చేయడానికి. ఇప్పుడు నా హ్యాండ్లో ఉన్నది అయితే స్పెట్స్, అది వెల్డింగ్ స్పెట్స్ అండి. చూడండి చూడండి ఎలా ఉందో, అచ్చం గుడ్డోళ్ళ లెక్కనే ఉన్నానండి నేనైతే. బేసిక్గా చాలామందికి తెలియదండి ఇప్పుడు ఇలా మినీ మిషన్స్ ఉంటాయని. మన హోమ్ పర్పస్లో అయితే వీటిని అయితే మనం తీసుకోవచ్చు. నేను ఏ కంపెనీది ఆర్డర్ పెట్టానంటే కోర్వాన్ కంపెనీది అయితే పెట్టానండి. యాక్చువల్లీ నాకు దీని ప్రైస్ ఎంత అంటే 3400 అయితే పడ్డది. ఇది చాలా లైట్ వెయిట్, ఒక తిప్పితే కూడా 2 to 3 kgs ఉంటుంది అనుకుంటా. అది 3 kgs కూడా ఉండదు, చాలా లైట్ వెయిట్ అది. దానికి ఇప్పుడు అన్నీ మనకు ఎక్కడెక్కడ ఏ ప్లగ్గులు పెట్టాలో మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. మైనస్ ప్లస్ అయితే బోత్ అయితే ఉంటాయి. ఒక మినిమం కరెంట్ ఎంత మెయింటైన్ చేయాలనే కూడా మనకు అక్కడ తెలిసిపోతుందండి. ఇక్కడ దానికైతే 3 స్విచ్చెస్ లెక్క ఇచ్చారు, మనం ఎంత వాల్యూమ్ అనేది పెంచుకోవాలనేది ఒక వాల్యూమ్ బటన్ అయితే ఇచ్చారు. వాటిని అయితే అబ్జర్వ్ చేస్తున్నాను నేను. ఇవేనండి ఇవి. రెడ్ ఏమో ఇక్కడ రెడ్ కలర్ది ఉంటుంది చూడండి, అదేమో పాజిటివ్ ప్లస్, ఇదేమో నెగిటివ్ ఎర్త్ అన్నమాట. వైర్ కూడా కొంచెం చాలా దాని మిషన్ తగినట్టే ఉంటుందండి డిస్టెన్స్ కూడా. ఇలా ఫిట్ అయితే చేసేసాను దానికి. ఇలానే ఎందుకు చూస్తున్నా అంటే నా మేడైతే పట్టేసిందండి, అందుకోసం చాలా. ఇప్పుడు ఒకసారి మీకు అది ఎలా ఆన్ చేయాలో మీకైతే చేసి చూపిస్తానండి. ఒకసారి మేము ట్రయల్గా అయితే ఇంత వేసి చూస్తాము.
ఇక్కడ మేము ట్రయల్ అయితే స్టార్ట్ చేసామండి. కానీ ఇది బాగానే వర్కౌట్ అవుతుంది. మేము ఎప్పుడు వెల్డింగ్ మిషిన్ అనేది ముట్టుకోలేదు, కానీ బాగానే అయితే వర్క్ చేస్తుంది.
బాగానే ఉన్నది. ఏ ఉండు,
మా రాజంకుల్ అయితే అతని గొలుసు అయితే
ఒక్క నిమిషం ఆగు.
నాకు లేట్ అయితే మళ్ళీ అటు రాను కాదు, దుబ్బులు
ఇరిగిపోయింది, దాన్ని వెల్డింగ్
పో మరి.
పోవాలి.
చేయమని అయితే తీసుకొచ్చాడు. అందుకోసం అదే చేస్తుండు.
ఇది ఎక్కడ ఇస్తాను, పోవాలి.
ఇప్పుడు నేను ఎలా సెట్ చేస్తున్నానో అన్న అయితే అలా చేస్తున్నాడు.
అక్కడ కరెంట్ ఆన్ చేసినావా?
అందుకోసం రావే నీ దానికి.
రా, కింద పెట్టేయనా?
షాక్ వస్తుందా?
షాక్ రాదు అది. అది తాకలే కదా దానికి. ఎత్తు. ఇప్పుడు పెట్టు.
పట్టుకో.
లేపి లేపి ఫస్ట్ కింద పెట్టు. కింద అసలు అది ఆన్ అవుతుందా? అంతే కాదు కాదు, ఇక చెయ్యనా సగం పుల్ల కాల్చు ఇంకా. అంటే దీనికి ఎక్కువ అట్ట ఒక టాకై ఇప్పుడు కొంచెం పెంచినా కానీ పెట్టు. భయపడకు.
కళ్ళు.
అట్ట కాలని కాలని తీయకు వెంటనే. తీయకన్నా వెంటనే కాలని. ఆగు.
ఉమ్.
అసలు ఇది కాలట్.
ఫైనల్లీ ఎలానో అలానైతే దాన్నైతే అతికిచ్చేసామండి. మా పని అయితే సక్సెస్ అయితే అయ్యింది. మీకు కూడా ఏ హోమ్ పర్పస్లో కావాలంటే ఇలాంటి మిషన్ అయితే తీసుకోవడం అయితే చాలా బెటర్.